రేపు రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. అవేంటో మీకు ఏమైనా తెలుసా? ఎప్పుడు? రేపు. రేపు ఉగాది. ఈరోజు అమావాస్య. ఇంకా సరే, ఈరోజు తెలుగు చాంద్రమానం ప్రకారం క్రోధినామ సంవత్సరం ముగింపు రోజు. అంటే ఈ రోజుతో క్రోధినామ సంవత్సరం పూర్తవుతుంది. రేపు అంటే మనం ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారము December 31 వచ్చింది. నెక్స్ట్ డే జనవరి 1 అందరం బాగా సెలబ్రేట్ చేసుకుంటాం కదా. అంటే ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారము ఒక ఇయర్ కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ అవ్వాలి కదా. మన చాంద్రమానం ప్రకారము ఈ రోజుతో ఒక సంవత్సరం ముగుస్తుంది, రేపు ఇంకో సంవత్సరం ఆరంభం అవుతుంది. అదే విశ్వావసునామ సంవత్సరం. అది కూడా కొత్త సంవత్సరం రోజే, చైత్ర మాసంలోనే, అది కూడా శుద్ధ పాడ్యమి రోజే ఎందుకు జరుపుకుంటాము అంటే, ఉగాది అనగా అర్థం యుగం ఆరంభం అవ్వడం. అంటే ఒక యుగం స్టార్టింగ్ నుంచి సృష్టించడము అని అర్థం. అయితే ఈ యుగాదిని కాలక్రమేణా మనం ఉగాది అని పిలుస్తాము. దీనికి సంస్కృతంలో ఇంకో అర్థం కూడా ఉంది. ఉగాది, ఉగా అంటే నక్షత్రాల యొక్క గమనం, ఆది అంటే ఆరంభం అవ్వడం. నక్షత్రాల యొక్క గమనం ప్రారంభం అవ్వడం. ఎప్పుడు ప్రారంభం అవుతుంది? సృష్టి ఎప్పుడు పుడితే నక్షత్రాలు అప్పుడు గమనిస్తాయి కదా, అప్పుడు వాటి ప్రయాణం స్టార్ట్ అవుతుంది. అంటే మర పురాణాల ప్రకారం సృష్టికి మూలం బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు ఎప్పుడైతే సృష్టిని సృష్టించడం స్టార్ట్ చేశాడో అదే రోజు మనం ఉగాదిని జరుపుకుంటాం. అయితే దీని వెనకాల శ్రీ మహావిష్ణువుకు సంబంధించినటువంటి దశావతారాలు తెలుసు కదా, దానికి సంబంధించి మత్స్యావతారంలో ఈ ఉగాది గురించి మనకు చెప్పడం జరిగింది. అయితే బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించడానికి వేదాలను మూలంగా చేసుకుంటాడు. అంటే 4 వేదాలు ఉన్నాయి కదా మనకు, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం, ఋగ్వేదం. సో ఈ వేదాలలో ఉన్నటువంటి ఉపనిషత్తులను ఆధారంగా చేసుకొని బ్రహ్మ సృష్టిని సృష్టించడం జరుగుతుంది. అయితే సోమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ సృష్టించిన మన సమాజాన్ని, మానవ పుట్టుకను ఆయన చూసి భరించలేకపోయాడు. అంటే బ్రహ్మలాగా నేను కూడా సృష్టిని సృష్టించాలి, బ్రహ్మ సృష్టించిన లోకం కాకుండా నాకు అనుగుణంగా నేను ఒక కొత్త లోకాన్ని సృష్టించుకోవాలనే దురుద్దేశంతోన బ్రహ్మ నిద్రించే సమయంలో ఆ ఉపనిషత్తులను, వేదాలను దొంగిలించి సముద్ర గర్భంలో దాక్కుంటాడు.
అయితే బ్రహ్మ ఈ విషయాన్ని విష్ణువుకి చెప్తాడనమాట. ఇలా జరిగింది, సోమకాసురుడు వేదాలను తీసుకొని వెళ్ళిపోయాడు, సముద్ర గర్భంలో దాక్కున్నాడు, మరి మీరే వాటిని రక్షించాలి అని చెప్పేసి మొరపెట్టుకుంటే శ్రీ మహావిష్ణువు మత్స్య అవతారంలో ఆ సోమకాసురుని అంటే సముద్రంలోకి ప్రవేశించి, మత్స్యము అంటే ఏంటి? చేప. మీకు తెలిసే ఉంటుంది, కొన్ని చిత్రపటాల్లో చూస్తూ ఉంటాం, సగం విష్ణుమూర్తి కనిపిస్తాడు, సగం చేప ఆకారంలో ఉంటాడు కదా. అంటే చేప ఆకారంలో మారి సముద్రంలోకి ప్రవేశించి ఆ సోమకాసురుణ్ణి వధించడానికి సిద్ధమవుతాడు. అయితే ఇదే సమయంలో సోమకాసురుడు బ్రహ్మ సృష్టించిన లోకమంతా కూడా అంతమైపోవాలి, తర్వాత నేను కొత్తగా ఇంకో లోకాన్ని సృష్టించుకోవచ్చు అనే ప్లాన్లో ఉన్నాడు కదా. మరి నైమిత్తిక అనే ఒక విపత్తుని సృష్టిస్తాడు. ఎవరు? సోమకాసురుడు. ఆ విపత్తులో అంతా నాశనమయ్యే క్రమంలో ఈ సప్త ఋషులను, తర్వాత ఔషధ మొక్కలను, విత్తనాలను కాపాడడానికి శ్రీ మహావిష్ణువు సత్యవ్రతుడు అనే ఒక ఉత్తమ గుణాలు కలిగినటువంటి మానవుని సహాయం కోరుతాడు. ఆయన కూడా సహాయం చేస్తాడు. అది ఇంకో కథ ఉంది, ఇప్పుడు చెప్తే చాలా లేట్ అవుతుంది. సో ఈ విధంగా అవన్నింటిని కాపాడిన తర్వాత సోమకాసురుడి దగ్గర మనం ప్రత్యేకంగా చేసుకునేటటువంటివి ఏముంటాయి? ఉగాది పచ్చడి, పంచాంగ శ్రవణం. మొదటగా పంచాంగ శ్రవణం. పంచ అంగ అంటే ఏంటి? పంచ అంగాలు అయినటువంటి తిథి, వార, నక్షత్ర, యోగ, కరుణ అంటే ఈ ఐదింటిని గురించి తెలిపేదే పంచాంగం. దీంట్లో రాబోయే సంవత్సరం కాలంలో తిథులు ఎలా ఉంటాయి, వారాలు ఎలా ఉంటాయి, నక్షత్రాల యొక్క గమనం ఏ విధంగా ఉంటుంది, యోగాలు అంటే శుభకార్యాలు ఏంటి, రాహుకాలాలు ఏంటి, మనం చేసుకున్నటువంటి శుభకార్యాలు ఎప్పుడు చేసుకోవాలి, మన ప్రపంచం ఏ రంగంలో ముందుకు సాగుతుంది, వ్యవసాయ రంగం ఎలా ఉంటుంది, ఆర్థిక రంగం ఎలా ఉంటుంది, ఇవన్నీ తెలిపేదే పంచాంగము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా పంచాంగ శ్రవణం చేయాలి. మన రాశుల ప్రకారం మన పంచాంగాన్ని విని మన యొక్క భవిష్యత్తుకి ఒక రూపకల్పన చేసుకునేటటువంటి అవకాశం మనకు ఉంటుంది. తర్వాత ఉగాది పచ్చడి, షడ్రుచులతో చేసుకునేటువంటి ఉగాది పచ్చడిని తప్పకుండా ఆస్వాదించే ఆనవాయితీ మన సంప్రదాయంలో ఉంది. దీంట్లో 6 రుచులు: తీపి, కారం, పులుపు, ఉప్పు, వగరు, చేదు. ఈ ఆరింటిని కూడా ఒక్కో రుచిని మన మానవులకు ఉండాల్సిన ఒక్కో గుణాన్ని తెలుపుతాయన్నమాట. కారము కోపం, తీపి శుభాలు సంతోషాలు, తర్వాత చేదు కష్టాలు, వగరు ఏదైనా కొత్త సమస్య వచ్చినప్పుడు ఎదుర్కొనేటటువంటి ధైర్యం, కారం ధైర్యము, సహనము, పులుపు నేర్పు, ఇవన్నీ కూడా మన జీవితంలో ఉంటేనే మన జీవితము సాఫీగా సాగుతుంది, సుఖ సంతోషాలతో మనం ఉంటాం. కాబట్టి ఈ షడ్రుచుల ఉగాది పచ్చడిని ఆస్వాదించండి. మీ జీవితంలో కూడా అన్ని రకాల సంతోషాలు రావాలని కోరుకుంటున్నాను. వచ్చే విద్యా